మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్ కిల్లా మైసమ్మ దేవాలయంలో ఏర్పాటు చేసిన బోనాలకు సంబంధించి దేవాలయాల చెక్కులు పంపిణీ కార్యక్రమంలో ప్రోటోకాల్ రగడ తీవ్ర స్థాయికి దారితీసింది. అధికారుల తీరుకు నిరసనగా వేదిక కింద కూర్చుని నిరసన తెలిపారు స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి. గతంలో ఎప్పుడూ లేని విధంగా లబ్ధిదారులు మాత్రమే లోపలికి పోలీసులు అనుమతిస్తారని చెప్పడంపై ఎమ్మెల్యే సబితా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రోటోకాల్ అని వ్యక్తులకు వేదికపైకి ఆహ్వానించవద్దని, అలా చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరిస్తూ స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి కార్యక్రమం వద్దని బైఠాయించి నిరసనకు దిగడం జరిగింది. ఒక పక్క బీఆర్ఎస్ ఆందోళనలు కొనసాగిస్తుండగా మరొక పక్క దేవాదాయ శాఖ అధికారులు స్థానిక కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు పలు ఆలయ కమిటీలకు బోనాల పండుగ ఉత్సవాల ఏర్పాట్లకు సంబంధించిన చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. దేవాలయ ప్రాంగణం మొత్తం ఒక పార్టీపై ఒక పార్టీ విమర్శలు చేసుకుంటూ ఆందోళనలు నిర్వహించడం జరిగింది.
లక్ష్మారెడ్డి ఇన్ఛార్జ్ గారు రావాల్సిందిగా కోరుతున్నాను.
మనం మాట్లాడతారేమో అడుగు.
పండుగ సందర్భంగా ప్రతి టెంపుల్కి కూడా కొంత అమౌంట్ ఇవ్వాలా అనేది, చెక్ రూపంలో ఇవ్వాలనేది గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మొదటిగా కాగానే తెలంగాణ సంస్కృతిని గౌరవించాలి, తెలంగాణ సంస్కృతిని ఎంకరేజ్ చేయాలనే ఆలోచనతోని బోనాల పండుగని ప్రతి బోనాల పండుగకి ప్రతి గుడి దగ్గర కూడా వాళ్ళ ఖర్చుల నిమిత్తం ప్రభుత్వం నుండి కొంత అమౌంట్ ఇచ్చేవాళ్ళు. అదే నానుడు ఈరోజు బోనాల పండుగ సందర్భంగా చెక్కులు ఇస్తామని ఇక్కడ మన ప్రభుత్వ సలహాదారుడు వేణుగోపాల్ గారు రావడం జరిగింది. చాలా సంతోషం, ఆయన స్వాగతిస్తా ఉన్నాను. ప్రోటోకాల్ ప్రకారం వస్తారు, వారికి ఇస్తాము, వాళ్ళని welcome చెప్తాం. కానీ ప్రోటోకాల్కి సంబంధం లేకుండా, ప్రోటోకాల్ అంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళందరినీ కూడా పిలవాలి. ప్రోటోకాల్కి సంబంధం లేకుండా ఓడిపోయిన వాళ్ళనే ఇన్ఛార్జ్గా పెట్టేసుకొని కూడా అఫీషియల్ ప్రోగ్రామ్స్ చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్డర్ ఇచ్చారనేది మాకు తెలియాలి. ఎందుకంటే ఎక్కడైనా కూడా ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళని ప్రోటోకాల్ ప్రకారం కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. లేదు మేము ప్రభుత్వం నుండి ఏ కార్యక్రమం వచ్చినా పార్టీ పరంగానే చేస్తాము, పార్టీ ఇన్ఛార్జ్లను ఓడిపోయిన వాళ్ళనే పెట్టుకొని ఇక్కడ కార్యక్రమం చేస్తాం అనేది ఒక చట్టం తీసుకొస్తే మాకు ఇదంతా ఉండదు. చట్టం తీసుకొస్తే చట్టం ప్రకారమే చేసుకోండి అని చెప్తా ఉంటాం. కానీ గెలిచిన వాళ్ళ గౌరవం లేకుండా ఓడిపోయిన వాళ్ళని స్టేజ్ మీద పక్కన కూర్చోబెట్టుకొని చెక్కులు పంచుతామంటే ఇది ఎటుపోతుంది అనేది కే గౌరవ రేవంత్ రెడ్డి గారు దయచేసి గమనించాలని కోరుతా ఉన్నాను. మీకు రాజకీయాలే ప్రధాన ఎజెండాగా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి, ప్రజలకు కావాల్సిన అవసరాలు మీ దృష్టిలో లేవు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా అత్యాచారాలు, దోపిడీలు జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకొని పాలన చేస్తుంది ప్రభుత్వము. ఒకసారి నిరుద్యోగ యువకులందరూ కూడా, యువత అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంటే కళ్ళు కనిపించకుండా పాలన చేస్తుంది ప్రభుత్వము. అందరినీ, అన్ని వ్యవస్థలను అస్తవ్యస్తం చేసి ప్రోటోకాల్ కూడా పక్కన పెట్టి పార్టీ పరంగానే నడిపించాలనే ప్రయత్నం ఈరోజు గౌరవ రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఇప్పటికైనా గౌరవ స్పీకర్ గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ప్రోటోకాల్ ప్రకారం స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులను గౌరవించే సంస్కృతిని ఈ ప్రభుత్వం మర్చిపోతుంది. దయచేసి దాన్ని పర్యవేక్షించండి అని స్పీకర్ గారిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎక్కడ పోయినా కూడా ఇది ఒక నానుడి అయిపోతా ఉంది.
ఎక్కడ పోయినా కూడా వాళ్ళ పార్టీ తరఫున ఓడిపోయిన వాళ్ళే ముందు పెట్టి నడిపించినప్పుడు, మాకు ఓట్లేసి గెలిపించిన ప్రజలు మమ్మల్ని ఎమ్మెల్యేలుగా శాసనసభకు పంపించినప్పుడు నాతో పోటీ చేసి అరవై వేల ఓట్లతో ఓడిపోయినా పక్కన తీసుకొచ్చి కూర్చోబెట్టి కార్యక్రమాలు ప్రభుత్వ కార్యక్రమాలు నడిపిస్తామంటే ఇది ప్రజలు హర్షించరండి. రేవంత్ రెడ్డి గారు, మీ మీ అభ్యర్థి ఉంటే, మీకు ప్రేమ ఉంటే మీ పార్టీ కార్యక్రమాలలో నెత్తి మీద పెట్టుకొని తిరగండి, కానీ ప్రభుత్వ కార్యక్రమాలలో ప్రభుత్వ పరంగా ప్రోటోకాల్ పాటించాల్సిన బాధ్యత ఉంటుందని మరొకసారి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఇలాగే చేస్తే భవిష్యత్తులో ఇలాగే చేస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మీరు అనుకుంటున్నారు ప్రభుత్వం నాది, మొత్తం మేమే ఉన్నాం, ఎవరేం చేస్తారని, కానీ ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ప్రతి ఒక్కటి కూడా గమనిస్తున్నారు. ఇన్ని రోజులు లేని ఇన్ని రోజులు కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చినప్పుడు కూడా మీ ఇన్ఛార్జిని పంపించాల్సిందండి తులం బంగారం ఇచ్చి, అప్పుడు అడిగేవాళ్ళమాడ. ఈరోజు బతుకమ్మ బోనాల పండుగకున్న చెక్కులను ఇవ్వడానికి ఎప్పుడు లేని ఇన్ఛార్జ్ గుర్తుకొస్తా ఉన్నారు. ఈ సిస్టమ్ మంచిది కాదు, ఈ సిస్టమ్ మంచిది కాదు, దయచేసి గుర్తుపెట్టుకోమని రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా ప్రజాప్రతినిధులను గౌరవించే సంప్రదాయాన్ని తీసుకురండి, వ్యవస్థను చెడగొట్టకండి అని ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. అంటే పార్టీ పరంగా వేదిక మీద కూర్చుంటే కూడా వాళ్ళకి సహకరించండి, వాళ్ళతోనే నడిపించండి ప్రభుత్వాన్ని అని ప్రభుత్వంకి వెళ్ళి డైరెక్షన్ వచ్చినందుకే కింద పోలీస్ సోదరులందరూ కూడా మమ్మల్ని కన్విన్స్ చేసి మమ్మల్ని సర్దుకోమని చెప్తున్నారు. ఇది ఎక్కడ న్యాయమండి రేవంత్ రెడ్డి గారు? భవిష్యత్తులో తప్పకుండా తప్పకుండా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అహంకారపూరితంగా ఈ విధంగా పోతా ఉంటే తప్పకుండా సమాధానం చెప్పే రోజులు దగ్గర ఉంది.
ఓకే, చెప్పండి చెప్పండి.
ఈ డివిజన్లో నివసిస్తున్న పౌరుడిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నా. ప్రోటోకాల్ పాటించే విధానాన్ని అమలుపరిచే బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది, ప్రభుత్వ యంత్రాంగం మీద ఉంటుంది. కంచే చేను మేసినట్టు మీరే ఆ ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి ఇవాళ మా గౌరవ శాసనసభ్యురాలు ఒక మహిళా నేత అని కూడా చూడకుండా ప్రోటోకాల్ లేని కాంగ్రెస్ దండంతా ఇక్కడికి వచ్చి మీద పడి దౌర్జన్యాలు చేసి మా కార్యకర్తలను తోసేసి ఇవాళ ప్రోటోకాల్ నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ కార్యక్రమమైన చెక్కుల పంపిణీ అమలు పరిచారు. ఇది చాలా దారుణం. గౌరవ స్పీకర్ గారికి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రతిపక్ష ఎమ్మెల్యేల గౌరవ ప్రతిపత్తులను నిలబెట్టండి సార్. మా మహిళా ఎమ్మెల్యే మా గౌరవ శాసనసభ్యురాలికి అన్యాయం జరిగింది, ఇవాళ అవమానం జరిగింది. దీన్ని మీరు స్వీకరించి, సుమోటోగా స్వీకరించి మీరు న్యాయం చేయండి. ఇంత అరాచకాన్ని, ఇంత అప్రజాస్వామిక విధానాలు ఇలాగే కొనసాగితే తప్పనిసరిగా ప్రజలు రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పే రోజు ఎంతో దూరంలో ఉండదు. మీకు చేతనైతే మీరు వాగ్దానం చేసిన హామీలు ఏమైతున్నాయో అవి అమలు పరచండి. ఇవాళ రోడ్ల మీదకి వచ్చిన యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముందుకు వెళ్ళి మాట్లాడండి. ఇవాళ ఎంతమంది రైతులు చనిపోతున్నారో వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళండి. ఎంతమంది నేతలు ఉరేసుకుంటున్నారో వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళండి తప్ప ప్రోటోకాల్ లేకుండా ఒక అరాచక వ్యవస్థను ఇక్కడ నిర్మాణం చేస్తారంటే ఇది బీహార్ కాదు, ఇది తెలంగాణ. తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు. తప్పనిసరిగా కుక్క కాటుకు చెప్పేదెబ్బలాగా ఏదో ఒక రోజు మీకు సమాధానం చెప్పే రోజు తొందరలోనే ఉంది. ఇవాళ బేషరతుగా నిచ్చెనగా లక్ష్మారెడ్డి సహా కాంగ్రెస్ శ్రేణులంతా కూడా సబితమ్మకు క్షమాపణ చెప్పాలి. భవిష్యత్తులో జరగకుండా చూసుకోవాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మహేష్ నియోజకవర్గంలో బోనాల పండుగకు సంబంధించిన చెక్కులు ఇవ్వాలని గౌరవ సలహాదారులు వేణుగోపాల్ గారు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకి స్వాగతం చెప్తా ఉన్నాం. కానీ వస్తున్నప్పుడు ప్రోటోకాల్ పాటించాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఇక్కడ శాసనసభ్యులను పక్కన పెట్టి శాసనసభ్యులతో పాటు ఓడిపోయిన వాళ్ళని కూడా స్టేజ్ మీద కూర్చోబెట్టి చెక్కులు ఇస్తామంటే ఇది భావ్యం అనిపించుకోదు. ప్రభుత్వ కార్యక్రమాలు ప్రోటోకాల్ ప్రకారం జరగాలనేది మనమే ఒక చట్టం చేసుకున్నాం. లేదు అక్కర్లేదు, ఓడిపోయిన వాళ్ళే మాకు ప్రధానంగా, రాజకీయాలే మాకు ముఖ్యం కాబట్టి ఓడిపోయిన వాళ్ళతోనే మేము కార్యక్రమాలు చేపిస్తామని అసెంబ్లీలో చట్టాన్ని మార్చండి. మార్చి ఓడిపోయిన వాళ్ళని స్టేజ్ మీద కూర్చోబెట్టి మీరు కార్యక్రమాలు చేసుకోండి. అప్పుడు ప్రజలు సమాధానం చెప్తారు. ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా పక్కన పెట్టి ఓడిపోయిన వాళ్ళని స్టేజ్ మీద తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళ ద్వారానే ప్రభుత్వ కార్యక్రమాలు చేయిస్తామంటే ఇది ఎక్కడ పోతుంది అనేది ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎక్కడ పోయినా రాజకీయ ప్రాధాన్యతతో పాలన చేస్తున్నారు తప్పిస్తే ప్రజల అవసరాలు, ప్రజాప్రతినిధుల గౌరవాలు, సిస్టమ్ని మెయింటైన్ చేయాలనే ఆలోచన ఈ ముఖ్యమంత్రి గారికి లేదనిపిస్తూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో యువత ఒక సైడు అల్లకల్లోలం అవుతూ రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ వాళ్ళ వ్యూ, వాళ్ళ వాళ్ళ ఆలోచన వినండి అంటే వినే తీరికి ప్రభుత్వానికి లేదు. కానీ ఈరోజు ఇలాంటి పాలన ఇలాంటి పాలన చేయడానికి ఇలాంటి ఇలాంటి పార్టీ పరంగా అన్ని కార్యక్రమాలు చేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఇప్పటికైనా గౌరవ స్పీకర్ గారు దయచేసి ఆలోచించండి. ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర ప్రతి దగ్గర ప్రోటోకాల్కి విరుద్ధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి మీరైనా దీన్ని కట్టడి చేయండి. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు ఎమ్మెల్యేగా ఎట్లయితే గెలిచి వచ్చినారో మేము ఎమ్మెల్యేగా గెలిచి వచ్చినాం. మీరు ఎట్లయితే ప్రజల ఓట్లతో గెలిచి వచ్చినారో మేము ప్రజల ఓట్లతోనే గెలిచి వచ్చినాం. మరి ఇక్కడ పాల ఓడిపోయిన వాళ్ళని స్టేజ్ మీద కూర్చోబెడితే మీ నియోజకవర్గంలో మీరు కూడా ఓడిపోయినా స్టేజ్ మీద కూర్చోబెట్టుకోండి, అట్లా పాలన చేయండి. అంతే ప్రతి ఎమ్మెల్యే దగ్గర కూడా ఎమ్మెల్యేతో పాటు ఓడిపోయినోడు కూడా స్టేజ్ మీద ఉండాలంటే మీరు కొడంగల్లో కూడా మీతో పాటు ఓడిపోయినా కూడా స్టేజ్ మీద కూర్చోబెట్టి కార్యక్రమాలు చేయండి. అట్లా చట్టాన్ని తీసుకురండి, లేదంటే పర్యవేక్షించండి. భవిష్యత్తులో ఇలా జరగకుండా ప్రజలకు అందాల్సిన సామరస్యంగా అందేటట్టు. ప్రజలేం అమాయకులు గారు, ప్రజలకు ఏం చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు, ఎవరు తీసుకొచ్చారు అన్నీ తెలుసు. ఈరోజు బోనాలకి చెక్కులు ఇవ్వాలి, ప్రభుత్వం నుండి నిధులు ఇవ్వాలని శ్రీకారం చుట్టిందే కేసీఆర్ గారు. ఈరోజు వచ్చి మీరు చెప్పినంత మాత్రాన ఆ రోజు బీజం కేసీఆర్ వేశారు కాబట్టి ఈరోజు బోనాల చెక్కులు ఇస్తా ఉన్నారు. ఆ రోజు బీజం కేసీఆర్ గారు వేశారు కాబట్టి రైతు బంధు లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ రోజు బీజం కేసీఆర్ వేశారు కాబట్టి కళ్యాణ లక్ష్మి లాంటి కార్యక్రమాలు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. కానీ అది గుర్తుపెట్టుకోండి, ఈరోజు అది చెప్పిన మీ పార్టీ వాళ్ళు వచ్చినంత మాత్రాన, వచ్చి కూర్చున్నంత మాత్రాన ప్రజలు వన్ సైడ్ ఆలోచిస్తారని ఆలోచించొద్దండి. ముఖ్యమంత్రి గారు, మీరు కానీ నిజంగానే ఈ సిస్టమ్ కంటిన్యూ చేయాలనుకుంటే ప్రతి ఎమ్మెల్యే దగ్గర మీరే ఆదర్శంగా ముందుకు రండి. మీరు మీతో పాటు ఓడిపోయిన క్యాండిడేట్ను కూడా పక్కన కూర్చోబెట్టుకొని మీరు చెక్కులు ఇప్పించండి, కార్యక్రమాలు ప్రభుత్వ కార్యక్రమాలు చేయించండి. అప్పుడు బేష్ అని దీనికి మేము స్వాగతం చెప్తాం.
లైన్ ఆర్డర్ ప్రాబ్లం రావద్దండి మేడం.
నేనేమంటున్నా, మీరు మాట్లాడుతున్నారు.
మాకు మీరు మేము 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 పొద్దున్న నుంచి అన్నీ చేస్తున్నాం.
కృష్ణయ్య కృష్ణయ్య అడగండి, వేణుగోపాల్ గారు మాట్లాడుతున్నారు.
మీరు
మీరు ఎందుకు వచ్చి వస్తారు పంచుకున్నారు అంటే మీకు ఇంకా ఫేవర్ కావాలని
తప్పు అడగలే మేడం, అవసరం లేదు మేడం. మీరు భలేగా మీరు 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 ఎప్పటి నుంచి మీరు భలేగా ఉంది మేడం.